Kadapa చరిత్రలో కడప నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడూ కని విని ఎరగని విధంగా ఆ సంఘటన జరగడం నిజంగా దురదృష్టకరమైన సంఘటన. సో ఆ రకంగా ప్రొవోక్ చేసే కార్యక్రమం టీడీపీ ఎమ్మెల్యే గారు చేయడము, మేయర్ ఇంటి మీద చెత్త తీసుకుపోయి వేపించడము, ఇవంతా కూడా గతంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటనలు జరిగిన పరిస్థితి ఎప్పుడు లేదు. యూజర్ ఛార్జెస్ అనేటి ఎప్పుడైతే తీసేసామని అంటున్నారో, అంటే జీవో రాలేదని చెప్పేసి అంటారు, కానీ ఓరల్గా చెప్పినందువల్ల ఎవరు కట్టని పరిస్థితి, అన్ని చోట్ల తీసేసిన పరిస్థితి ఉంది. అది ప్రజల మెప్పు కోసం అలా చెప్పడం జరిగిందో ఏమో, కానీ మొత్తం పైన యూజర్ ఛార్జెస్ అనేది ఇప్పుడు నుంచి కాదు, దాదాపు 20 ఏళ్ళ నుంచి యూజర్ ఛార్జెస్ గతం నుంచి ఉండేటివి అవన్నీ కూడా. సో ప్రజలు కూడా, ఎందుకంటే ఆ స్థానిక సంస్థలు ఆర్థికంగా లేనప్పుడు, ఎందుకంటే ఇదంతా కూడా బాగా కరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా ఎంప్లాయీస్ అవసరం ఉంటారు, ఎంప్లాయీసే కాకోకుండా వెహికల్స్ అవసరం ఉంటాయి, అన్నీ అవసరం ఉంటాయి. సో ఇటువంటి బేర్ చేయాలంటే స్థానిక సంస్థలకు సంబంధించి ఒక మున్సిపల్ కార్పొరేషన్ అంటే కొంచెం పర్వాలేదేమో, మామూలుగా అయితే స్థానిక సంస్థలకు సంబంధించి పంచాయతీల్లో అయితేనేమి ఇక్కడంతా కూడా డబ్బులు ఏమీ ఉండవు. సో అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే బేర్ చేయాల్సిన అవసరం ఉంది. అది యూజర్ ఛార్జెస్ వద్దు అన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని స్పాన్సర్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎంత అవుతుందో అంత డబ్బులు వాళ్ళు ఇచ్చి మెయింటైన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దానికి మేయర్ ఇంటి మీద చెత్త వేయడము, లేకుంటే కార్పొరేటర్ల ఇంటి మీద చెత్త వేయడము, ఇది ఈ ప్రభుత్వం ల్యాప్స్, అది ఈ ప్రభుత్వం వైఫల్యం. ఇది ఈ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసము ఈ రకంగా కార్పొరేటర్ పైన, మేయర్ పైన, ఇంకొకరి పైన బ్లేమ్ చేసే కార్యక్రమం అనేది తప్పు అది. సో ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట.
గత 2 రోజులుగా కడప నగరంలో చెత్త సేకరణపై జరుగుతున్న వివాదానికి ఒక వివరణ ఇవ్వాలనుకుంటున్నా. ముఖ్యంగా నిన్న నగరంలో జరిగిన మేయర్ ఇంటిపై వేసిన చెత్త విషయంలో నిరసన తెలిపిన వాళ్ళు, ఇందులో నగర ప్రజలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉండొచ్చు. మేము ఎవరిని కూడా చెత్త వాళ్ళింట్లో వేయండి వీళ్ళింట్లో వేయండి అని మేము ఎవరిని ప్రోత్సహించడం లే. కానీ మేయర్ గారు కానీ వాళ్ళ పాలకవర్గం కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. ఇలా చేయడానికి బాధ్యులు ఎవరు? ఈ సంఘటన జరగడానికి బాధ్యులు ఎవరు?
ఇది నగర ప్రజలు ఆలోచించాలా, పాలకవర్గం ఆలోచించాలా, అందరూ ఆలోచించాల్సిన విషయం. మీరు ఎప్పుడైతే చెత్త సేకరణ మేము చెయ్యము, ఇది పాలకవర్గం భరించము, ఈ డబ్బులు మాకు సంబంధం లేదని మీరు అన్నారో, ఎప్పుడైతే మౌలికంగా మీరు కమిషనర్కి ఆదేశాలు ఇచ్చారో, ఎప్పుడైతే మీరు చెత్త సేకరణ బండ్లను తగ్గించేశారో అప్పుడే వివాదం మొదలైంది. దానికి స్థానిక ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చెత్త సేకరణ మీద ప్రజల డబ్బును వసూలు చేయడం ఆపేస్తున్నాము, ప్రజలు కట్టాల్సిన పని లేదని మౌలికంగా ఆదేశాలు ఇచ్చారో అప్పటి నుంచి ప్రజల దగ్గర డబ్బు వసూలు చేయడం లేదు. ఇది మా పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగం. ముఖ్యమంత్రి గారి నోటి వెంట మౌలికంగా వచ్చినా అధికారికంగా వచ్చినా that is an order. అది పాలకవర్గం కానీ మేయర్ కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఏదైనా ముఖ్యమంత్రి నోటి వెంట వచ్చిందంటే that is an order. పాలకవర్గం కూడా రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణలో పనిచేసే పాలకవర్గం అది. పాలకవర్గానికి సర్వ హక్కులు ఏమి ఉండవు. పాలకవర్గం స్వతంత్ర సంస్థ కాదు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ యాక్ట్ చట్టానికి లోబడి పని చేయాలి. ప్రభుత్వం ఏదైనా మున్సిపల్ యాక్ట్లో సవరణ చేసినా, కొత్త చట్టాన్ని తీసుకొచ్చినా ఆ పాలకవర్గం దాన్ని అమలు చేసే బాధ్యత అది. అంతేగాని మేము కట్టమని చెప్పి మీ జోబులో నుంచి మేము డబ్బులు కట్టమని మాట్లాడితే అది కుదరదు. ఏది ఏమైనా ఈ సందర్భంగా నేను చెప్తా ఉండా, ఎమ్మెల్యే గారు అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలా, చెత్త సేకరణ చేయకుండా ఉంటే, ఇళ్లలో చెత్త పేరుకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, అది ప్రభుత్వం మీద ఎమ్మెల్యే మీద బురద చల్లాలని చెప్పే ఒక కుటిల ప్రయత్నమే కదా ఇది. ఇది వాస్తవమే కదా. ఇది మీకు అంతరాత్మను ప్రశ్నించుకోండి. ఆ బురద ఎమ్మెల్యే మీద ప్రభుత్వం మీద వేయాలని దురుద్దేశపూర్వకమైన ఆలోచనతోనే మీరు ఈ మౌలికమైన కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి బండ్లు ఆపే ప్రయత్నం చేశారు. దానికి ప్రతిఘటనగానే స్థానిక ఎమ్మెల్యే మాధవి గారు దీని మీద పత్రికాముఖంగా ఇది కుదరదు, కార్పొరేషన్ వాళ్ళు చెత్త సేకరించాల్సిందే, ఆ చెత్త అయ్యే ఖర్చు కార్పొరేషన్ భరించాలి. 2022 అప్పటి మీ ప్రభుత్వం 22లోనే ఒక జీవో తీసుకొని వచ్చి ఎక్కడికక్కడ చెత్త సేకరణ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ స్థానిక అర్బన్ లోకల్ బాడీలే అక్కడ ఖర్చు భరించాలనుంది. ఎందుకంటే ఏ ఇంటికైతే ట్యాక్స్ వేస్తున్నారో, ఏ ఇంటికైతే పన్నులు వసూలు చేస్తున్నారో, ఇంటి పన్ను, కొలాయి పన్ను, అన్ని పన్నులు, ఆ పన్నులు కడుతున్నారు కాబట్టి ఆ పన్నులు అర్బన్ లోకల్ బాడీ అనుభవిస్తూ ఉంది కాబట్టి అర్బన్ లోకల్ బాడీలే ఆ చెత్తను క్లియర్ చేసే బాధ్యత, ఆ ఖర్చు భరించాలనేది స్పష్టమైన చట్టంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం 22లోనే ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని మీరు మర్చిపోవద్దండి. మీరు ఈ పాలకవర్గము, ఈ మేయర్ కానీ, ఇక్కడున్న కార్పొరేటర్లు చాలామంది 8 సంవత్సరాలుగా ఉన్నారు. కనీసం మున్సిపల్ చట్టం ఏంటి, అర్బన్ లోకల్ బాడీ పరిమితులేంటి అనే ఆలోచన లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చెత్త మేము సేకరించాం, మేము భరించమని చెప్పి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది. మీకు చట్టం మీద అవగాహన ఉందా లేదా అని కడప నగర ప్రజలు ఆలోచించుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కుదరదు. అది రాష్ట్ర ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇచ్చిందంటే that urban local body has to follow, there is no other way. మీరు అది ఫాలో కాకుండా ఉంటే మున్సిపల్ చట్టం ప్రకారం అవసరమైతే అర్బన్ లోకల్ బాడీని కూడా రద్దు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒకసారి చూస్తే మీ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు ప్రెస్ స్టేట్మెంట్ చూశాను. అయ్యా, ఆ పార్టీకి మీరు అధ్యక్షులు, ఈ పార్టీకి నేను అధ్యక్షుడిని. నేను ఒకటే అడుగుతున్నా, ఈ సంఘటన జరగడం దురదృష్టకరం, అందరూ కలిసిమెలిసి ఉండాలా అని. ఎస్, మేము కలిసిమెలిసి ఉండాలనే ఉన్నాం. ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల తర్వాత మేమందరం కలిసిమెలిసి పనిచేయాలా. నగరాభివృద్ధికి ఒక క్లీన్ కడప, ఒక బ్యూటిఫుల్ కడప, ఒక అవినీతి లేని కడప తయారు చేయాలనే ఆలోచనతోనే మాకు ప్రజలు నమ్మి మాకు ఎమ్మెల్యేకి ఓట్లేశారు, మా ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. దానికి మీరు సహకరించాల్సింది పోయి నిత్యం బురద జల్లే వాళ్ళను మీరు ప్రోత్సహించొద్దని చెప్పి జిల్లా అధ్యక్షునికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునికి నేను కూడా హితవు చెప్తా ఉన్నా. ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారే, దీన్ని మీరు ఖండిస్తామంటున్నారే, కేవలం ఒక చెత్త పడిన దానికే మీరు ఖండించారే. ఆ రోజు ఎన్నికల సందర్భంగా అప్పటి శాసనసభ్యుడు, అప్పుడు డిప్యూటీ సీఎం, ఆయన సోదరుడు ఒక మహిళను కించపరిచే మాటలు మాట్లాడినప్పుడు మా ఇంటి మీదకి వస్తానని చెప్పి నన్ను మాట్లాడినప్పుడు మీరు ఆ రోజు ఖండించాలని మీరు ఆలోచించలేదా? మీ పార్టీ వాళ్ళు ఖండించారా? సభ్య సమాజంలో మీరున్నారు కదా, కలిసిమెలిసి ఉండాలని మీరు అంటున్నారు కదా, మరి ఆ రోజు మీరు ఖండించారా? మిగతా మీ నాయకులు ఖండించారా? దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడితే ఎట్లా అధ్యక్షులు వారు? మీరు ఇప్పటికైనా వాళ్ళు మాట్లాడిన మాటను, మహిళను కించపరిచిన మాటలను మీరు ఖండిస్తే మేము సంతోషించే వాళ్ళం. మీరు ఆ పని చేయలే. ఈరోజు ఒక చెత్త సేకరణలో ఒక మేయర్ ఇంటి దగ్గర ఎవరో సానుభూతి పరులు, ఎవరో చెత్త సేకరణలో నిరసన తెలిపే వ్యక్తులు మేయర్ ఇంటి ముందు చెత్త వేస్తే మీరు ఖండించినప్పుడు ఆ రోజు జరిగిన సంఘటన ఒక మహిళను కించపరిచే విధంగా ఆ కుటుంబాన్ని మీదికి దాడికి వస్తాననే వ్యక్తిని మీరు ఇంకా మీ పార్టీలో పెట్టుకున్నారు. అటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు మీరు ఖండించుంటే నేను సంతోషించేవాడిని. మీరు ఆ పని చేయలే. ఏది ఏమైనా కడప నగరాభివృద్ధికి ఒక అవినీతి లేని కడపను, అభివృద్ధి చేసే కడపను, ఒక స్వచ్ఛ కడపను తయారు చేయాలనే సంకల్పం ఎమ్మెల్యేకి కానీ మాకు కానీ ఉంది. ఇది కట్టుబడి ఉన్నాం, దీంట్లో ఎటువంటి డీవియేషన్ లేదు. ఇప్పటికైనా దయ్యాలు వేదాలు వర్ణించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మానేయాలని చెప్పి, బురద జల్లే ప్రయత్నాలు ఆలోచనలు మానుకోవాలని చెప్పి హితవు చెప్తా ఉంటాను.